హాయ్ ఫ్రెండ్స్, డాగ్స్ని లేదా పప్పీస్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి వీడియోస్ పెట్టండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని యాక్టివ్ చేసుకోండి. Let start the video. ఈరోజు మీకోసం top quality Shihtzu male and female puppies అయితే తీసుకురావడం అయితే జరిగింది. Shihtzu ఫుల్ మార్కింగ్ puppies అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది ఓనరు. మేల్ ప్రైస్ వచ్చేసరికి 12,000 పడుతుందని చెప్పడం అయితే జరిగింది. ఫీమేల్ ప్రైస్ వచ్చేసరికి 11,000 పడుతుందని చెప్పడం అయితే జరిగింది. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. లొకేషన్ విజయవాడ. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. ఈ పప్పీస్ ఎవరికైనా కావాల్సినట్లయితే స్క్రీన్ మీద ఓనర్ నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ మాట్లాడి మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎవరికైనా ఈ పప్పీస్ ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్తో మాట్లాడి తీసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టిన వీడియోస్ అని మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా మన ఛానల్ ద్వారా ఎవరైతే మీ పప్పీస్ని అమ్మాలనుకుంటున్నారో, మీ డాగ్స్ని అమ్మాలనుకుంటున్నారో మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే వీడియోస్ ఫార్వర్డ్ చేయండి. Thank you friends.